Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. టుడేస్ రెసిపీ గోంగూర చేపల కూర. ఇక్కడ నేను అపోలో ఫిష్ వాడా అండి. ఫిష్కి కొంచెం ముళ్ళు తక్కువ ఉంటాయని ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసుకుని కాసేపు వేగనిస్తాను. ఇది కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇది ఒక్కసారి మిక్స్ చేసుకొని కాసేపు కుక్ అవనిస్తాను. ఉల్లిపాయ త్వరగా కుక్ అవ్వడానికి కొంచెం నేను ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వేసుకోండి. నేను ఉప్పు చెప్పట్లేదు, ఎందుకంటే అందరూ ఒకేలాగా తినరు కదా. సో నేను ఇక్కడ కొంచెం ఉప్పు వేసుకున్నాను. గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు పడుతుందండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా కాసేపు వేగనిస్తాను. ఇదిగోండి ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, light golden brown colour is enough. దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కాస్త వేగాలి, లేకపోతే చేపల కూర అస్సలు రుచిగా ఉండదండి. కాస్త వేగాలి, వేగనివ్వండి. కొంచెం కలుపుకుంటూ వేపుకోండి, లేకపోతే అడుగు పడుతుంది. దీంట్లో ఇంకా డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవడమే. ఇక్కడ ఇది ఈ చేపల కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. గోంగూరతో ఏది కాంబినేషన్ అయినా బాగుంటుంది. అంటే పులుపు ఇష్టపడే వాళ్ళకి నోటికి కాస్త పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి చేపలతోని. చేపలు, బొమ్మిడాయిలు, గోంగూర అట్లా కూడా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకోండి నేను ఇక్కడ ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. దీంట్లోకి ఒక వన్ స్పూన్, అంటే ఒక నేను ఒక హా కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను అండి. ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవచ్చు కారం కూడా, ఎందుకంటే నేను ఇక్కడ చాలా కొంచెం క్వాంటిటీ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అందరూ ఈ కర్రీ తినరు, ఒక ఇద్దరే తింటారు. సో వాళ్ళిద్దరి కోసమే చేస్తున్నాను. ఒక నలుగురికి అయితే ఒక వన్ స్పూన్ వరకు పడుతుందండి. ఇది ఒక ముప్పావు స్పూన్ వరకు ఏమో నేను ధనియాల పొడి వేసాను. ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను, ఒక ఇద్దరు వరకు నేను చేస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఇది ఒక్కసారి కొంచెం ఆ కారము ఆ ధనియాల పొడి అది కొంచెం వేగాలి. వేగిన తర్వాత దీంట్లోకి కాస్త వాటర్ వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ బాయిల్కి వచ్చే వరకు ఉంచుకోండి. మీకు కొంచెం అవి ఎగిరిపోవాలి. ఎగిరిపోయాక అప్పుడు దాంట్లోకి చేపలు వేసుకొని మళ్ళీ కాసేపు ఉడకనిద్దాం. చూసారు కదా, కాసేపు వేగనిచ్చాను. వేగాక కొంచెం వాటర్ పోసుకొని దాన్ని హై ఫ్లేమ్ పెట్టుకొని కాసేపు బాయిల్కి రానిస్తాను. బాయిల్కి వచ్చాక నేను చేపలు వేసుకుంటాను దీంట్లోకి.
ఒక సగం వరకు అయిపోవాలండి. సగం వరకు అయిపోయిన తర్వాత నీళ్ళు దాంట్లో చేపలు వేసుకుందరు. కానీ ముందుగానే చేపలు వేసుకుంటే మీకు గట్టిగా అయిపోతాయండి చేపలు, ఆ రుచి ఉండదు. సాఫ్ట్గా ఉండాలని అంటే మీరు కూర సగం అయిపోయిన తర్వాత మీరు దాంట్లోకి వేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇక్కడ నేను చేపల ముక్కలు వేసుకున్నాను. నేను ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకున్నా అండి. నేను ఇది తీసుకున్నది స్కిన్లెస్ అండ్ ఆల్సో బోన్లెస్ కాబట్టి అలా నాకు ఫ్లాట్ ముక్కలు వచ్చాయి. మీరు నార్మల్ ముక్కలైనా వేసేసుకోవచ్చు విత్ స్కిన్ది. సో ఇక్కడ నేను దాన్ని కొంచెం సేపు కుక్ చేశాను. కుక్ చేసిన తర్వాత దీంట్లోకి నేను ఇప్పుడు గోంగూర పేస్ట్ వేసుకుంటున్నాను అండి. ముందుగానే గోంగూర పేస్ట్ వేయకూడదు. మీ కూర అంతా అయిపోతుంది అనుకున్నప్పుడు లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ ముందు గోంగూర పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇక్కడ నేను చేప ముక్కలు కూడా వేపలేదు కదా, విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో జస్ట్ కొంచెం అది వాటర్లో అలా కలిసేలాగా జస్ట్ పైనుంచి అలా అలా కలుపుకొని గిన్నెతో మాత్రమే గిన్నెని కలుపుకుంటూ గోంగూరను కూడా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. లేకపోతే మాత్రం డెఫినెట్గా ముక్కలన్నీ ఇరిగిపోతాయి. మనం చూసారు కదా, ఈ విధంగా మీరు కలుపుకుంటూ ఊరికే కలిసిపోతుంది. పై పైన వాటర్లో మీరు వేసిన పేస్ట్ని మెల్లమెల్లగా సైడ్ నుంచి కలుపుకొని ఇలా రౌండ్గా తిప్పుకున్నారంటే గోంగూర చక్కగా మిక్స్ అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. మా హస్బెండ్ చాలా బాగుందన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది కొంచెం సేపు కుక్ అయితే సరిపోతుందండి, ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. ఇదిగోండి చూసారు కదా, నేను ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇదిగోండి చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం ఆ మాత్రం గ్రేవీ ఉంచుకోవాలండి. ఇంక కొంచెం దగ్గరికి ఇది చేసుకోవచ్చు, కానీ కలుపుకోవడానికి అయితే ఇలాగైతేనే బాగుంటుంది. మీరు ఇంకా కావాలంటే ఇది చేసుకోవచ్చు. నేను ఇక్కడ గోంగూర పేస్ట్ని ఎలా చేసుకున్నాను చెప్తాను చూడండి. గోంగూరని వేపేసుకొని ఆయిల్లో వేపుకున్నాను. ఆయిల్లో వేపేసుకొని తర్వాత మిక్సీలో పేస్ట్ చేసుకున్నాను అండి. ఎందుకంటే ఇలా తొక్కలు తొక్కలుగా ఉంటే మీకు కొన్ని కొన్ని వాటిల్లో కలవదు గోంగూర, కాబట్టి నేను ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటాను ఫ్రీజర్లోన. చూసారు కదా, అయిపోయింది. కొత్తిమీర వేసుకొని నేను డిష్ అవుట్ చేసుకున్నాను. చాలా రుచిగా ఉండే గోంగూర చేపల కూర రెడీ అయింది. Please try it. Please do subscribe, like and share my videos to your friends and family. చూసారు కదా, రైస్తో తినండి, బాగుంటుంది.